Welcome to Ritam Telugu. So చూస్తున్నారు కదండి, ఈ రోజు మనమైతే శిల్పారామంలో ఉన్నాము. నా చుట్టూ ఉండే క్రౌడ్ని చూస్తే మీకే అర్థమైపోయి ఉంటుంది. శిల్పారామంలో స్కూల్ పిల్లలకి ఎక్స్కర్షన్ లాగా పెట్టేశారనమాట. అసలు ఇక్కడ ఎగ్జిబిషన్ ఎందుకు పెట్టారు, దాని ప్రాధాన్యత ఏంటి, అవన్నీ కూడా మనం అడిగి తెలుసుకుందాము. సో మనతో పాటు స్కూల్ స్టాఫ్ ఉన్నారు, వాళ్ళని అడిగి వాళ్ళు ఎక్కడి నుండి వచ్చారు ఏంటి అనే విశేషాలు అయితే తెలుసుకుందాం. సో హాయ్ మేడం, నమస్తే.
నమస్తే.
మీరు ఏ స్కూల్ నుండి వచ్చారు?
శ్రీ విద్యారణ్య ఇంటర్నేషనల్ స్కూల్ నుంచి వచ్చాము, బండ్లగూడ బ్రాంచ్.
ఓకే, సో శిల్పారామం విశిష్టత గురించి మీ స్కూల్ పిల్లలందరినీ ఎక్స్కర్షన్కి అయితే తీసుకొచ్చారు, చూస్తే తెలుస్తోంది. సో ఏమేం ప్రధాన అంశాలు ఉన్నాయని చెప్పారు, ఏమి పిల్లలకి ఏం నేర్చుకుంటారు దీనివల్ల?
ఇది ప్రధానంగా మన సంస్కృతి సాంప్రదాయాన్ని ప్రతిబింబిస్తూ ఉంది. ఆ, పిల్లలకి ఇప్పుడున్న తరానికి అసలు మన సంస్కృతి ఏంటో సాంప్రదాయం ఏంటో తెలియకుండా పోయింది. పిల్లలకి ఇంతటి వాతావరణం ఇక్కడ బాగా చక్కగా కల్పించారు. మన పూర్వపు సంస్కృతి సాంప్రదాయం, మన వృత్తులు, మనకున్నటువంటి పరిస్థితులు, పూర్వం ఎలా ఉండేది, ఆరోగ్యానికి సంబంధించిన ఆహారపు అలవాట్లు, ఇవన్నీ కూడా చాలా చక్కగా ఉన్నాయి. ఇక్కడికి ఈ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం చాలా అద్భుతంగా ఉంది. ఈ నేటి తరానికి ఇది చాలా చాలా అవసరమైనటువంటి కార్యక్రమం.
ఎగ్జాక్ట్లీ,
ఈ పిల్లలకి మనం అంటాం కదా, ఆరోగ్యం బాగాలేకపోతే అత్యవసర చికిత్స అంటాం కదా, అలా ఇప్పుడు నేటి తరానికి అవసరమైనటువంటి చికిత్స లాంటిది ఇది.
అవును, ఎగ్జాక్ట్,
చాలా అద్భుతమైనటువంటి కార్యక్రమం, చాలా బాగా చేస్తున్నారు. పిల్లలకు అసలు మన సంస్కృతి ఏంటే ఏంటో తెలియకుండా పోయింది.
అవును.
అసలు బొట్టు పెట్టుకోవడం కానీ, మన వస్త్రధారణ కానీ, మన వేషధారణ కానీ, మన ఆహారపు అలవాట్లు కానీ ఏవి నేటి తరానికి తెలియకుండా పోయింది. పిల్లలకి పొద్దుటే లేస్తే వాళ్ళు ట్విట్టర్ చూడడం, ఫేస్బుక్లు, ఇవే ప్రపంచం అనుకుంటూ బ్రతుకుతున్నారు. అలాంటి పిల్లలకి మన సంస్కృతిని పూర్తిగా పరిచయం చేయటం అనేది చాలా గొప్ప విషయం, చాలా మంచి కార్యక్రమం. పిల్లలకి చాలా సహాయం చేసిన వాళ్ళం అవుతాం, ముందు తరాల్ని మన సంస్కృతి వైపు మళ్లించిన వాళ్ళం అవుతున్నాము. చాలా సంతోషంగా ఉందండి.
Okay, thank you ma'am, thank you, thank you so much. And ఇక్కడ ఇంకొక స్టాఫ్ ఉన్నారండి, ఒకసారి ఆవిడ్ని కూడా అడిగి తెలుసుకుందాం. హలో మ్యామ్, నమస్తే.
Namaste ma'am. I am Prashanti. We are representing Sri Vidyaranya International School, Bandlaguda Jagir, and we are very much happy to be a part of this excursion today being organized at Shilparamam. And here we being with the students have enjoyed a lot. Uh, actually, this is the right place wherein we have uh, got to know about our tradition, culture, because this is the time where our young generations are not getting to know about what are the roots of our Indian history. So I feel this is the best place for all the students to get to know about our history, roots of our Indian culture, not only the students but being parents and also staff of Sri Vidyaranya International School. We felt so happy and we are very much thankful to our management for organizing this. And thanks to each one of you who stood as a support in being organizing this program. Thank you so much.
Thank you, thank you ma'am.
నమస్తే అండి, I'm Satyavathi from Vidyaranya International School.
Namaste to you all. This is an excellent program to inculcate our, our culture, our knowledge into the young minds. All children are getting knowledge about the old things that people used to use, like that brassware and all, and how you people are making that Kondapalli toys and all. They are having a look. And the old dance forms like that, uh, persons using that horse and all. And the people from uh, Jharkhand uh, chanting that Rama and all, all of them got very much in, impressed. And uh, thank you for organizing such a wonderful program. And I hope all children learn something. And this is a takeoff from this Shilparamam. Thank you very much.
Thank you, thank you ma'am.
Namaste everyone. First of all, we are very delighted to be invited in Lokmanthan. Lokmanthan, as you know, the cultural diversity of India. Our children of Sri Vidyaranya International School are very lucky to be invited, as they have learned so many things. We have visualized India in our book, but they are very lucky to visualize India through the activities, through the dance form, through the instrument, through many things. And I'm very happy that uh, cultural diversity has been presented in Shilparamam. The way children has portrayed the things, the organization of the program was wonderful. Thank you very much for organizing as well as for calling.
Thank you, thank you ma'am, thank you. So ఇక్కడ కొంతమంది చిల్డ్రన్ కూడా ఉన్నారండి. వాళ్ళని అడిగి వాళ్ళకి అసలు ఏం అర్థమైంది, ఈ ప్రోగ్రామ్ అంటే ఏంటో తెలిసిందా లేదా ఒకసారి అడిగి తెలుసుకుందాం. Hello all.
Hi.
Hi, what's your name?
Tanvi.
Your name?
Yashita.
What's your name?
Hari Chandana.
Your name?
Keerthana.
Okay, so ఇది శిల్పారామంకి మీరు ఎగ్జిబిషన్కి వచ్చారు. సో ఇక్కడ ఏముంది, ఏంటి అసలు మీకు ఏమైనా అర్థమైందా? Can you please tell to our audience?
Yeah, we are really grateful to be here today, and out of many schools, uh, our school has uh, brought us over here, and we are really happy that uh, we are here. We have seen lot of uh, exhibitions as of now. We have seen lot of sculptures, our uh, ancient culture, uh, presenting us the ancient culture uh, today, like many children don't know, and uh, for us getting this opportunity is really nice.
Okay, so yeah, thank you, thank you so much. And yeah, you can speak anything like what you have understand and all.
Normally, we just read about festivals and our culture in textbooks, but seeing them in real life is like passing on to the next generations and telling and letting us know about more about our culture.
So yes, చాలా చక్కగా మాట్లాడుతున్నారండి. ఈ జనరేషన్ పిల్లలకి తెలియడం చాలా ఇంపార్టెంట్ అని వాళ్ళు చెప్తున్నారు. సో ఇంకా అడిగి తెలుసుకుందాం, మీకు ఏం అర్థమైంది చెప్పండి శిల్పారామం ఈ ఎగ్జిబిషన్ వలన.
This is a good experience for all kids to improve their cultural and heritage, and uh, getting to know about our culture and heritage is an important for uh, like all the kids to know, and I think this is a good experience for all people.
Okay, thank you, thank you so much. Come.
Okay, so what you have learned about this all exhibition and what you love the most?
In it just this is all about our culture, and then like this just showcases how our culture is such a great culture, and it lets us know more about it and our heritage.
Okay, thank you. Come, okay, one minute. So ఈరోజు అయితే మీ స్కూల్ వాళ్ళు కూడా ఎగ్జిబిషన్కి వచ్చేసారు అందరితో పాటుగా. మీకు ఏం అర్థమైంది, ఏం నేర్చుకున్నారు ఈ ఎగ్జిబిషన్ వల్ల?
ఈ కాలంలో మనకి మన సంస్కృతి సాంప్రదాయం అనేది ఎవరికి తెలియట్లేదు. ఇక్కడికి రావడం వల్ల మనకి మన సంస్కృతి అనేది, సాంప్రదాయం అనేది ఎట్లా ఉంటుందో, ఎలా ఉంటుందో మనకి తెలుస్తుంది. కాబట్టి ఇక్కడికి ఖచ్చితంగా రావాలి.
ఓకే, సో నువ్వేం నేర్చుకున్నావు దీనివల్ల? ఇక్కడ చాలా చూసావు కదా, నీకేం అర్థమైంది?
మన భారతదేశం అనేది సంస్కృతి సాంప్రదాయానికి ఒక పెద్ద చోటు. ఇక్కడ మించిన సంస్కృతి సాంప్రదాయం ఇక ప్రపంచంలో ఎక్కడా ఉండదని.
వావ్, క్లాప్, సూపర్, చాలా చక్కగా చెప్పావు. మన భారతదేశంలో ఉండే సంస్కృతి సాంప్రదాయం ఇంకే ఇతర దేశాల్లోనూ లేదండి. అది ఇప్పుడున్న జనరేషన్ కి తెలియచేయడం కోసమే ఈ ఎగ్జిబిషన్. అది మీ అందరికీ అర్థమైంది కదా? Done done. Thank you, thank you so much everyone, thank you. Okay, so Shilparamam మీరు ఫస్ట్ టైం వచ్చారా?
Yes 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 చాలా వెరీ గుడ్ ఎక్స్పీరియన్స్.
first మీకు నచ్చిందా? మీకు ఏమనిపించింది చెప్పండి వన్ బై వన్.
మన ఈ జనరేషన్లో మనకు ఇండియాలో ఇప్పుడు మన ఇండియన్ కల్చర్ గురించి ఈ జనరేషన్ వాళ్ళకి చాలా మందికి తెలియదు అనమాట. మనం ఇక్కడ వచ్చి మనం ఒకసారి విజిట్ చేస్తే మనకు అంతా మనం ఇండియన్ కల్చర్ గురించి చాలా బాగా తెలుస్తుంది. ఇంకా ఎన్విరాన్మెంట్ చాలా మంచిగా ఉంది.
Village life and tribal culture కూడా తెలుస్తుంది. ఇక్కడ ఇప్పటిదాకా నేను చూసేసి వచ్చాం. And different types of tribals ఉన్నారు ఇండియాలో. ప్రతి విలేజ్ అనేది ఒక స్పెషాలిటీ ఒకటే ఉంటుంది India.
Right right, true true. So చూస్తున్నారు కదండి, చిన్న పిల్లల దగ్గర నుండి చక్కగా మంచిగా నేర్చుకున్నారు. ఏదైతే మనకి నేర్పడం కోసం ఈ కల్చరల్ ఈవెంట్ స్టార్ట్ చేశారో అది మీరు నేర్చుకున్నారా? రైట్, ఇంకా చాలా మంది కూడా మీలా తెలుసుకోవాలని కోరుకుంటున్నాం. Thank you so much, thank you, bye, thank you. So first time అయితే వచ్చారు కదా, ఇక్కడికి వచ్చిన తర్వాత అంటే ఇప్పుడే వచ్చారా, చాలా సేపు అయిందా వచ్చి? ఓకే, ఏమేం చూసారు మీరు ఇప్పటి వరకు?
Shop keeper, spot making.
Okay, ఏది అంటే మీకు బాగా అట్రాక్ట్ చేసింది ఏంటి? డాన్స్ కాకుండా ఏం అర్థమైంది మీకు శిల్పారామం చూడగానే?
చాలా మంది వచ్చారు ఇక్కడికి. They are performing programs here. Uh, from here we can see many of the people which are from other states also. So we observed this from the start.
మన కల్చర్ అదంతా కూడా మీకు అర్థమైందా?
Yes.
So ఇక్కడ ఫస్ట్ ఏంటంటే అసలు ఈ ప్రోగ్రామ్ ఎందుకు కండక్ట్ చేశారో మీ అందరికీ తెలుసా లేదా?
Different architecture of our states.
Exactly. So మన కల్చర్ ఎన్ని రకాల సాంస్కృతి సాంప్రదాయాలు ఉంటాయనేది ఈ ఫోర్ డేస్లో అంటే శిల్పారామంలో కండక్ట్ చేసిన ఈ ఈవెంట్ ద్వారా మీలో చిన్న పిల్లలకి ఇప్పట్లో ఏంటనేది తెలియదు, వాళ్ళందరికీ తెలియచేయడం కోసమే ఇది కండక్ట్ చేశారనమాట. సో I hope మీకు అర్థమైంది అనుకుంటా ఇది. So do enjoyed everyone?
Yes, uh, we have enjoyed, and we think that in the further hours we- uh, which we will be here, we'll also enjoy and see new new things.
Okay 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 so right, ఇంకా అంటే మీరు ఇప్పుడే వచ్చారు కాబట్టి కొంచెం వరకు అయితే రోమింగ్ చేసి తెలుసుకున్నారు, రైట్? ఓకే, అండ్ మీరు డాన్స్ చేశారా ఇప్పటి వరకు? హియర్ చేయలేదు. ఓకే, సో చేశారా?
Yes, we are interested to dance.
Okay, so ఈసారి గిరిజన వాళ్ళు ఇప్పటి వరకు వీళ్ళు చేసింది ఏంటంటే వాళ్ళు లైక్ గిరిజన స్త్రీలు ఉంటారు కదా, వాళ్ళ టైప్ ఆఫ్ కల్చర్ డాన్స్ అన్నమాట. సో మనలాగా వెస్ట్రన్ భరతనాట్యం అది మనకెలానో, వాళ్ళ దింసా అనే ఒక విలేజ్ లో వాళ్ళకి అది వాళ్ళ కల్చరల్ డాన్స్ అన్నమాట. సో చాలా మందికి హైదరాబాద్ పీపుల్ కి ఈ విషయం తెలీదు. సో అలా ఒక్కొక్క స్టేట్ నుండి ఒక్కొక్కళ్ళు వాళ్ళ కల్చర్ ని చూపించడానికని ఈ శిల్పారామంలో బ్యూటిఫుల్ ఈవెంట్ అనేది కండక్ట్ చేశారు. I hope you all enjoyed అనుకుంటున్నాను.